ఓం శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం ఇతి నమామ్యహం. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసాన్ నమామి. జయరామదూతం మనసా స్మరామి. ఈరోజు మనం రాశిగుట్ట హనుమాన్ చెప్పేసి, హనుమాన్ టెంపుల్ అని చెప్పేసి ఇక్కడ వీర్నపల్లి గ్రామం, ఎల్లారెడ్డిపేట మండలం వీర్నపల్లి గ్రామంకు దగ్గరగా ఉన్నటువంటి రాశిగుట్ట హనుమాన్ టెంపుల్కు రావడం జరిగింది. విశేషంగా ఈ రాశిగుట్ట హనుమాన్ ఒక ఎత్తైనటువంటి కొండపైన ఉంది. ఈ పర్వతం పైన ఈ కొండ భాగంలో అనేక రాళ్ళు, అనేక క్లిష్టమైనటువంటి దారిలో ఉంది. క్లిష్టమైన దారిని ఛేదించుకొని పైకి రాగానే ఆంజనేయ స్వామి ఈ విధంగా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. విశేషమైనటువంటి ఈ ఆంజనేయ స్వామి అత్యంత శక్తివంతమైనటువంటి ఆంజనేయ స్వామి. ఎవరైనా వ్యయ ప్రయాసలకు వచ్చి ఈ యొక్క గుట్ట ఎక్కి పైకి రాగలిగితే క్షణిక కాలం పాటు వాళ్ళ శరీరంలోని కాళ్ళు చేతులు ఆకుపచ్చ రంగులోకి మారుతాయని నానుడి. అది నిజం కూడా. కాబట్టి ఈ ఆంజనేయ స్వామి అత్యంత శక్తివంతమైన ఆంజనేయ స్వామి. సాధారణంగా ఏ ఆలయమైనా విశేషంగా గుట్టపైన ఉంటే సత్ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఈ ఆంజనేయ స్వామి చాలా పవిత్రత కలిగిన ఆంజనేయ స్వామి, శక్తివంతమైన ఆంజనేయ స్వామి. మనకు అందుబాటులో ఉన్నవారు ఎవరైనా సరే భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించాలనుకుంటే ఈ గుట్ట కొంచెం దారి చాలా క్లిష్టంగా ఉంది. జాగ్రత్తగా ఎక్కి స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారి అనుగ్రహాన్ని పొందినట్లయితే వారు అనుకున్న ప్రతి ఒక్క కార్యం నెరవేరుతుందని తెలియజేయడం జరుగుతుంది. స్వస్తి.